హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీకి అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఏపీలో ఈ జిల్లాలో పిడుగులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రంలో ఒకవైపు ఎండలు కొనసాగుతుంటే మరోవైపు అకాల వర్షాల కారణంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని వాతావరణ శాఖ తెలిపింది. రాగల 3 గంటల్లో అన్నమయ్య, తిరుపతి, ఎన్టీఆర్, నంద్యాల, కర్నూలు, అల్లూరి జిల్లాలో చాలా చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు గుంటూరు జిల్లాలో తాడేపల్లి, మంగళగిరి, మాచర్ల ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. అటు రైతులు, ప్రజలు పిడుగుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో పిడుగుల వల్ల ఇద్దరు చనిపోయినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలో భారీగా పిడుగులు కొనసాగుతున్నాయని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన Apweather news channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.